ప్రపంచమంతా కూడా శ్రీరాముని జన్మస్థలం అయోధ్యలోని బాలరాముని ప్రతిష్టకి సంబంధించిన ఎంతో అద్భుతమైన గడియల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తుంటే శ్రీరాముని యొక్క దివ్య చరిత్రలో వనవాస ఘట్టం గురించి అందరూ చెప్పుకుంటారు. అయితే శ్రీరామచంద్రుణ్ణి వనవాసం చేయాల్సిందిగా మరి తన మారుతల్లి అయినటువంటి కైకేయి కోరగా ఆ మాటలకు ఇక చేయలేనటువంటి పరిస్థితుల్లో దశరథుడు అంగీకరించలేక తన ప్రాణాలు సైతం కోల్పోతారు. తనకెంతో ప్రియముడైనటువంటి శ్రీరాముణ్ణి తన నోటితో వనవాసానికి వెళ్ళడానికి అలా చెప్పడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అయితే పద్నాలుగు సంవత్సరాలు శ్రీరామచంద్రుడు తన తండ్రి కోసం అలాగే తన తల్లికిచ్చిన మాట కోసం వెళతారు. తన తోడుగా సీతాదేవి పయనించగా తండ్రితో సమానమైనటువంటి పెద్దన్నయ్య తోడుగా ఉంటానని లక్ష్మణుడు కూడా బయలుదేరుతారు. సీతా లక్ష్మణులతో శ్రీరాముడు చేసిన ఆ పద్నాలుగు సంవత్సరాల వనవాసంలో ఏ ఏ రాష్ట్రాల్లో పయనించారు, ఎక్కడెక్కడ ఏమేమి విషయాలు జరిగాయి స్పష్టంగా ప్రతి ఒక్కరూ కనుక తెలుసుకుంటే శ్రీరాముని యొక్క దివ్యధామం ఆయన యొక్క విశేషాలు మాత్రం ఎంతగానో అద్భుతంగా ఉంటుంది. రామమంగళం అనే పిలువబడేటువంటి మరి మవపుట్టు పూజ విరూపం కొలంచేరి పట్టణాల మధ్య ఒక సుందరమైన కుగ్రామం సోపాన సంగీతం. రామమంగళ ట్రావెన్కోర్ మహారాజా స్వాతి తిరునాళ్కు సన్నిహితుడైన సంగీత విద్వాంసుడు షట్కల గోవిందమరార్కు జన్మస్థలం. మరి అక్కడ కూడా శ్రీరాముడు సీతాదేవి అజ్ఞాతవాసం వనవాస సమయంలో కొద్ది రోజులు గడిపినట్టుగా అయితే సమాచారం. ఈ నేపథ్యంలో రాముడు సీత వనవాసం చేయవలసి వచ్చినటువంటి మరి ప్రసిద్ధమైన జన్మస్థలం అని చెప్తారు. అయితే భారతదేశంలో ఎంతో అద్భుతమైనటువంటి ఇటువంటి స్థలాలు ఎన్నో ఉన్నాయని మనకు ఈ అద్భుతమైనటువంటి వనవాస అరణ్యకాండ అయితే తెలియజేస్తుంది. మరి శ్రీరాముడు మొదలుపెట్టింది అయోధ్య నుంచి ఆయన ప్రయాణం సాగించినటువంటి దిశ ఖచ్చితంగా అక్కడ నుంచి గంగా నది తీరాన అయితే తెలుస్తోంది. అయితే ఆ గంగా నది తీరాన నిషధరాజు ఆయనకి అద్భుతమైనటువంటి ఒక స్థలాన్ని అప్పగిస్తారు. అంటే నిషాదరాజు అక్కడ మత్స్యకారుల యొక్కకి నౌకల యజమాని ఆయనే సీతారామచంద్రుణ్ణి ఆ యొక్క నదీ తీరాన్ని దాటిస్తారు. అక్కడి నుంచి ఆయన ప్రయాణం అయితే మొదలవుతుంది. సీతారాములు లక్ష్మణుల్ని తీసుకుని ఆ గంగా నదిని దాటి అక్కడి నుంచి వాళ్ళని తీసుకెళ్తారు. ప్రయాగరాజు మధ్యలో అయితే ఆయన వెళుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఋషి భరద్వాజ ముని ఆశ్రమంలో ఆయన మరికొద్ది రోజులు నివాసం ఉంటారు. అక్కడి నుంచి చిత్రకూట్లో స్వయంగా వెళ్ళి శ్రీరామచంద్రుడు సీతాదేవితో కలిసి కుటీరాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అక్కడే దాదాపు కొద్ది సంవత్సరాల పాటు చిత్రకూట్లో సీతారామ లక్ష్మణులు ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. అక్కడ చిత్రకూట్లో ఉన్నప్పుడే అక్కడ ఉన్నటువంటి శ్రీరామచంద్రుడి గురించి తెలుసుకుని రాజ్యపాలన, తండ్రి యొక్క అనారోగ్యానికి సంబంధించిన విషయాన్ని మరి చెప్పడానికే భరతుడు వస్తాడు. భరతుడు వచ్చి శ్రీరాముడిని తిరిగి రమ్మని ఆయనను కోరగా పాదరక్షలైనా సరే ఇమ్మని వాటి సాక్షిగా భారతదేశాన్ని చూసుకుంటానంటూ చెప్పగా భరతుడు పాలించినటువంటి భారతదేశానికి సంబంధించిన ఆ పేరు రావడానికి కారణమైంది చిత్రకూట్లో పాదరక్షలు శ్రీరాముడు భరతుడికి ఇచ్చారు. అక్కడి నుంచి అక్కడి నుంచి దండకావనం నుంచి పంచవటిలో ఎంతో సుందరమైనటువంటి ప్రదేశం కాబట్టి అక్కడ కుటీరం నిర్మించాల్సిందిగా సీతాదేవి కోరుకుంటుంది. అక్కడే జరగకూడని దారుణం జరిగింది. సీతాదేవిని మరి సన్యాసి రూపంలో వచ్చి అక్కడ యాచకుడిగా మారి రాముని అలాగే సీతాదేవికి సంబంధించినటువంటి వనవాస దీక్షకి విపరీతమైన ఘట్టం. సీతాదేవిని రావణాసురుడు అపహరించుకుపోయినటువంటి విషయం పంచవటిలోనే జరిగింది. ఆ పంచవటితోనే రాముడు సీతకి సంబంధించిన విషయాలు ఎంతనో ఉత్కృష్టంగా మారింది. అక్కడి నుంచి సీతాదేవిని తీసుకెళ్ళకపోగా సీతాదేవిని మారు రూపంలో వచ్చి అపహరించుకుపోయినటువంటి వ్యక్తిని లేపాక్షి అడ్డుకుంటుంది. లేపాక్షి అడ్డుకోగా ఆ లేపాక్షికి ఉన్నటువంటి మరియు రెక్కని కూడా ఖండించడం జరుగుతుంది. ఆ ప్రదేశాన్ని కూడా శ్రీరాముడు సందర్శించారు. అక్కడి నుంచి మళ్ళీ కిష్కింద వైపు ప్రయాణం చేస్తారు. కిష్కిందలోనే హనుమంతుడు శ్రీరామచంద్రుడికి మరి ఎంతో చక్కగా తన దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుంటారు. ఆ కిష్కిందలోనే సీతారాముల యొక్క విశేషమైనటువంటి మరొక్క ఘట్టం జరిగింది. రామచంద్రుడు అలాగే ఇక సీతాదేవి యొక్క ఆగమనాన్ని గుర్తించినటువంటి హనుమంతుడు రామునితో తన ప్రయాణాన్ని మొదలు పెడతారు. ఇక అక్కడి నుంచి రామేశ్వరంలోకి వెళ్ళడం జరుగుతుంది. సీతారామ లక్ష్మణుల యొక్క విపరీతమైనటువంటి సంగమం జరగడానికి రామేశ్వరం వెళ్ళి ఒక మహాశివలింగాన్ని నెలకొల్పి సీతారాముల యొక్క దోషాన్ని పరిహరింపచేసుకోవడానికి ప్రత్యేక పూజలు అక్కడ రాముల వారు చేస్తారు. అంతేకాకుండా అక్కడి నుంచి లంకలో ఉన్నటువంటి సీతాదేవిని కలవడానికి రామసేతు నిర్మాణం కూడా రామేశ్వరం నుంచే జరుగుతుంది. ఆ తరువాత మరి రామేశ్వరం నుంచే సీతాదేవి యొక్క అద్భుతమైనటువంటి మరి తన దివ్యమంగళ స్వరూపాన్ని మన విపరీతమైన బలశాలి అయిన హనుమంతుడు వెళ్ళి దర్శించుకుంటారు. ఆ తరువాత సీతాదేవి కోసం రామలక్ష్మణుల యొక్క యుద్ధం జరుగుతుందన్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత సీతాదేవి మళ్ళీ రామేశ్వరం గుండా వచ్చి అంతే చక్కగా శ్రీరాముని చెంత చేరడం, అలాగే అగ్ని పరీక్ష తర్వాత సీతాదేవి మళ్ళీ భూలోకంలోకి తన భూదేవి దగ్గరకు వెళ్ళిపోవడం, ఆ తర్వాత శ్రీ మహాలక్ష్మి మహావిష్ణు స్వరూపాలుగా మారడం కూడా మనకు తెలిసిందే. ఈ విధంగా పద్నాలుగు సంవత్సరాలు ఈ అద్భుతమైన ప్రాంతాలలో సీతారామ లక్ష్మణులు తిరిగినట్టుగా మరి మనకు చరిత్ర చెబుతోంది.